గతేడాది బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న సినిమాలో దేవరా మూవీ ఒకటి. దర్శకుడు koratala shiva తెరకెక్కించిన ఈ పూర్తి యాక్షన్ డ్రామా మూవీ ప్రేక్షకులను ఎంతో ఆకట్టుకుంది. సెప్టెంబర్లో రిలీజ్ అయిన ఈ మూవీ తెలుగు, హిందీ వర్షన్లలో భారీ విజయం నమోదు చేసుకుంది. ఓవర్సీస్లోనూ పెద్ద నెంబర్లు కనిపించాయి. అంతేకాదు, ఈ మూవీ ఓటీటీ ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ అయిన దగ్గర నుంచి సాలిడ్ రెస్పాన్స్ దక్కుతుంది. అయితే దేవరా ఇప్పుడు జపాన్ దేశంలో విడుదల కానుంది.
వచ్చే నెల మార్చి 22న జపాన్ దేశంలో దేవరా మూవీ రిలీజ్ కానుంది. ఈ సందర్భంగా ప్రమోషన్లు మొదలుపెట్టిన టీం స్వయంగా jr.NTRనే రంగంలోకి దింపింది. తాజాగా jr.NTR అక్కడి మీడియాతో ఇంటరాక్ట్ అవుతూ ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. జపాన్ దేశంలో యాక్షన్, ఎమోషన్, ఎలివేషన్, మ్యూజిక్ ఈ నాలుగు అంశాలు ఉన్న భారతీయ సినిమాలకు చాలా ఆదరణ ఉంటుంది. ఇప్పటివరకు జపాన్ దేశంలో టాప్ 1 స్థానంలో RRR ఉండగా ఆ తర్వాత Muthu, Baahubali 2, 3 Idiots, English Vinglish, Magadheera, Robo, Dhoom 3, Bajrangi Bhaijaan, Pathaan, Salaar లాంటి సూపర్ హిట్లు చాలానే ఉన్నాయి. నెట్ఫ్లిక్స్లో కొన్ని వారాల పాటు ట్రెండింగ్లో ఉన్న దేవరా ఇప్పటిదాకా జపాన్కు ఏ రూపంలోనూ వెళ్ళలేదు. అక్కడ పైరసీ నిషేధం. మిగిలిన దేశాల ఓటీటీలో దొరికే కంటెంట్ అంతా అక్కడ దొరకదు. మొత్తం ప్రభుత్వం నియంత్రణ, అనుమతులకు లోబడే ఉంటుంది. అందుకే ఎంత లేటైనా సరే మన బ్లాక్ బస్టర్స్ జపాన్లో రిలీజ్ అయ్యేందుకు ఉత్సాహం చూపిస్తుంటాయి. ఇటీవలే కల్కి 2898 ADకి అక్కడ ఆశించిన ఫలితం దక్కలేదు. విజువల్ ఎఫెక్ట్స్ ఆధిపత్యం కాబట్టి జపాన్ జనాలకు అంతగా నచ్చలేదు. కానీ దేవరలో ఆ సమస్య లేదు. బలమైన కథా కథనాలున్నాయి. చూడాలి మరి అక్కడ ఎలాంటి ఆదరణ దక్కుతుందో.
అస్తమానం నీ లోకమే నామై మరపు.